హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ మరుసటి రోజు యుగేందర్ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. కేశవరాజు విదేశీయులకి మాటిచ్చినట్టుగా పల్లెటూరు అమ్మాయిలను తీసుకొచ్చే పనిలో, అలాగే తన వ్యాపారాన్ని చూసుకునే పనిలో తీరిక లేకుండా తలమునకలై ఉంటాడు. కొత్తగా వచ్చిన సిటీ కమిషనర్కి కేశవరాజుకి అస్సలు పడటం లేదు. కమిషనర్ నిజాయితీ కేశవరాజుకి తలనొప్పిగా తయారయ్యింది. దేనికి లొంగని అతని మనస్తత్వం కేశవరాజుకి నిద్ర పట్టనివ్వకుండా చేస్తుంది. మానస కాలేజ్ అయిపోయిన తర్వాత సాయంత్రం తన బండి మీద ఇంటికి వస్తూ ఉంటే ఒక కారు ఆమె పక్క నుండి చాలా వేగంగా దూసుకుని పోతుంది. మానస మనసులో చెత్త విధవ, కాస్త కూడా బాధ్యత లేదు, కారు ఇంత వేగంగా నడుపుతున్నాడు అని తిట్టుకుంటుంది. కాస్త ముందుకు వెళ్ళగానే ఒక చోట జనాలు గుమికూడి ఉండటం కనబడుతుంది. మానస తన బండిని పక్కకి ఆపి అక్కడికి వెళ్ళి చూస్తుంది. వాళ్ళందరి మధ్యలో కడుపుతో ఉన్న ఒక ఆవిడ నొప్పులు పడుతూ ఉంటుంది. ఆమె నుదుటికి కూడా గాయమయ్యి రక్తం కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఆమె తన పొట్ట మీద చేతులుంచుకొని అమ్మ నా బిడ్డ కాపాడండి అని ఏడుస్తూ ఉంటుంది. అలాగే ఆమెకి బాగా రక్తం పోతూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళలో కొంతమంది తమ ఫోన్లో వీడియో తీస్తుంటారు. వాళ్ళని చూస్తుంటే మానసకి కోపం వస్తుంది. మరి కొంతమంది అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటారు. మానస ఆమె పల్స్ చెక్ చేసి ఆమె పొట్ట మీద చేయి పెట్టి బిడ్డ కదలికలని గమనిస్తూ ఉంటుంది. బిడ్డలో ఎలాంటి కదలికలు కనిపించవు. మానసకి ఏదో గాబరాగా అనిపించడంతో ఆమెతో అమ్మ మీకు ఎన్నో నెల అని అడుగుతుంది. ఆమె తొమ్మిది వచ్చి పదిహేను రోజులు అవుతుంది అని ఏడుస్తూనే చెప్తుంది. మానస చెక్ చేస్తూ మీకేం భయం లేదు, భయపడకండి, బీపీ పెరిగిపోతుంది, మీ బిడ్డకి ఏం కాదు అని ఆమెకి ధైర్యం చెప్తుంది. కానీ మానస మనసులో బిడ్డకేమన్నా అయిందేమో అని అనుమానం కలిగింది. పది నిమిషాల్లో అంబులెన్స్ అక్కడికి రావడంతో ఆమెను అందులో ఎక్కించి తను కూడా ఎక్కి మీ వాళ్ళే ఫోన్ నెంబర్ ఏదైనా చెప్తారా అని అడుగుతుంది. ఆమెకి రక్తస్రావం అవుతూ ఉండటం వల్ల నీరసంగా అయిపోయి నెంబర్ చెప్తుండగానే స్పృహ కోల్పోతుంది. అప్పుడే సత్య నుండి మానసకి ఫోన్ వస్తుంది. మానస ఫోన్ ఎత్తి జరిగింది చెప్తుంది. సత్య తను కూడా హాస్పిటల్కి వస్తానని చెప్పి పెట్టేస్తాడు. సత్య అసిస్టెంట్ కమిషనర్ వికాస్ తనకి స్నేహితుడు కాబట్టి అతనికి ఫోన్ చేసి జరిగింది చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్తాడు. మానస డాక్టర్తో ఎంత మాట్లాడినప్పటికీ వాళ్ళు ఇది యాక్సిడెంట్ కాబట్టి ముందు మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి రండి అని అంటారు. ఇంతలో అటుగా వెళ్తున్న గైనకాలజిస్ట్ వచ్చి చెక్ చేసి ఈవిడ మీకేమవుతుంది అని అడుగుతుంది. మానస రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి పడిపోయారు, తనెవరో కూడా నాకు తెలియదు అని చెప్తుంది. ఆవిడ అరే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా అని అడుగుతుంది. మానస ఇవ్వలేదని చెప్పి నేను ఇస్తాను, ముందు మీరు తనకి ట్రీట్మెంట్ చేయండి అని అడుగుతుంది. ఆవిడ అలా కుదరదు మేడం, అలా చేస్తే మాకు లేనిపోని తలనొప్పులన్నీ వస్తాయి, ఈమెకేమన్నా అయితే అయినా చదువుకున్నారు కదా, మీకు ఆ మాత్రం తెలీదా అని అంటుంది. మానస తెలుసు, ఎందుకు తెలియదు, నేను కూడా డాక్టర్ని, డాక్టర్ ఫస్ట్ ప్రథమ కర్తవ్యం ఏంటో మీకు తెలియనట్లు ఒక డాక్టర్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రోగి ప్రాణాలు కాపాడటమే కదా మనకి ముఖ్యం, తర్వాతే ఈ ఫార్మాలిటీస్ అన్నీ అని అంటుంది కోపంగా. ఆమె మానసాని ఒకసారి చూసి తనకి కొన్ని టెస్టులు చేయాలి, మీరు రిసెప్షన్లో డబ్బు కట్టండి అని ఆమెకి చేయాల్సిన టెస్టుల వివరాలు రాసిస్తుంది. ఒక నర్స్ని పిలిచి చూసుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. మానస రిసెప్షన్లో డబ్బు కట్టగానే ఆమెకి చేయాల్సిన టెస్టుల కోసం ఆమెని తీసుకువెళ్తుంది నర్స్. కాసేపటికి సత్య అక్కడికి వస్తాడు. మానస పుత్రిక సత్యని చూడగానే కాస్త ధైర్యం వస్తుంది. అతను మానసతో అసిస్టెంట్ కమిషనర్ వికాస్కి చెప్పాను, వాడు వస్తానని చెప్పాడు, ఇప్పుడు ఆమెకి ఎలా ఉంది అని అడుగుతాడు. అప్పటికి టెస్టులు చేయడం అయిపోతుంది. డాక్టర్ మానస దగ్గరికి వచ్చి బిడ్డలో ఎలాంటి కదలికలు లేవు, బిడ్డ చనిపోయింది అని అంటుంది. ఆ మాట వినగానే మానసకి గుండె బరువెక్కుతుంది, కళ్ళలో తడి చేరుతుంది. ఆమెకి అలా అనిపిస్తే తొమ్మిది నెలలు మోసి ఆ బిడ్డ గురించి ఎన్నో కలలు కన్నా ఆ తల్లి పరిస్థితి ఏంటి, ఆమె తట్టుకోగలదా? ఈ నిజం తెలిస్తే పాపం ఆ బిడ్డ మీద ఆమె కుటుంబం ఎన్ని ఆశలు పెట్టుకుందో అని ఆలోచిస్తూ ఉంటే డాక్టర్ వచ్చి చూడండి, బిడ్డ ప్రాణాలు ఎలాగో పోయాయి, కనీసం తల్లి ప్రాణాలనైనా కాపాడాలి, ఆమెకి ఆపరేషన్ చేసి బిడ్డని బయటకి వీలైనంత త్వరగా బయటకి తీస్తే తప్ప తల్లి ప్రాణాలకి ముప్పు ఉండదు, లేదంటే ఆలస్యం అయ్యే కొద్దీ బిడ్డకి ఇన్ఫెక్షన్ మొదలవుతుంది, అది తల్లి గర్భసంచి మొత్తం వ్యాపించి చివరికి గర్భసంచిని తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది, పైగా అది ఆమె ప్రాణానికి కూడా ప్రమాదం అని చెప్తుంది. డాక్టర్ తన వాళ్ళు ఎవరైనా చెప్పండి, వాళ్ళ పర్మిషన్ లేకుండా ఆపరేషన్ చేయలేం కదా అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది. సత్య, మను కంగారు పడకు, ఆమెకి యాక్సిడెంట్ అయినప్పుడు తన ఫోన్ కానీ లేదా ఇంకేమైనా వస్తువులు ఆమె దగ్గర ఉన్నాయా అని అడుగుతాడు. మానసకి అప్పుడు కానీ గుర్తుకు రాదు. ఆమె అంబులెన్స్ ఎక్కుతూ తన బ్యాగ్తో పాటు యాక్సిడెంట్ అయిన ఆమె బ్యాగ్ కూడా తీసుకుని రావడం.
ఆమె బ్యాగ్ తన దగ్గరే ఉందని, ఒకవేళ అందులో ఆమె ఫోన్ ఉందేమో అని బ్యాగ్ తెరిచి చూస్తుంది. అందులో ఫోన్ కనిపిస్తుంది. మానస కాస్త కుదుటపడి, అమ్మయ్య ఫోన్ ఉంది, సత్య తన వాళ్ళకి దీని నుండి ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ తీసుకొని ఓపెన్ చేయడానికి చూస్తుంది. కానీ దానికి లాక్ ఉండటం వల్ల అది ఓపెన్ అవ్వదు. వెంటనే మానసకి మళ్ళీ ఎక్కలేని నీరసం వచ్చి చేరుతుంది. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తుంటే కాసేపటికి ఆమె ఫోన్కి కాల్ వస్తుంది. అది చూసి సత్య మానస దగ్గర ఫోన్ తీసుకుని ఎత్తి జరిగింది చెప్పి హాస్పిటల్ పేరు చెప్పి వెంటనే అక్కడికి రమ్మని చెప్తాడు. అవతల వ్యక్తి నేను నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తారు. కాసేపటికి సత్య స్నేహితుడు అసిస్టెంట్ కమిషనర్ అయిన వికాస్ హాస్పిటల్కి వస్తాడు. మానస దగ్గర యాక్సిడెంట్ జరిగిన ఏరియా వివరాలన్నీ కనుక్కొని ఆ సమయంలో అక్కడున్న సీసీ కెమెరాలను చూసి ఏమైనా వివరాలు దొరుకుతాయేమో కనుక్కుంటాను అని చెప్పి సత్యతో స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని చెప్పి వెళ్ళిపోతాడు. సత్య సరే అని చెప్పి మానసతో, మను నేను స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చొస్తాను, వెళ్ళొస్తానని చెప్తాడు. మానస సత్య చేతిని పట్టుకుని, వద్దురా కాసేపు నా దగ్గరే ఉండు, నాకెందుకో భయంగా ఉందిరా, తన వాళ్ళు ఎవరైనా వచ్చేంత వరకు ఇక్కడే ఉండవా అని అడుగుతుంది. వికాస్ మానస భయం చూసి సత్యతో, సరేరా కంప్లైంట్ తర్వాత ఫైల్ చేద్దు, కానీ కాసేపు ఆగిన తర్వాత స్టేషన్కి వెళ్ళు అని అంటాడు. సత్య వికాస్కి thanks రా, ఫోన్ చేయగానే వచ్చావు అని అంటాడు. వికాస్, రే మనిద్దరం స్నేహితులం, నాకు సహాయం అవసరమైతే నువ్వు ముందు వెనక ఆలోచించకుండా సహాయం చేయవా ఏంటి? పైగా ఇప్పుడు ఇది నా డ్యూటీ కూడా, ఇందులో నువ్వు ప్రత్యేకంగా నాకు thanks చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి ఒకసారి డాక్టర్తో మాట్లాడి వెళ్ళిపోతాడు. సత్య మానసకి మంచినీళ్ళు తాగించి ఆమెను కూర్చోబెట్టి, భయపడకురా, తనకేం కాదు, డాక్టర్ అయ్యుండి నువ్వే ఇలా బాధపడుతూ భయపడుతూ ఉంటే రేపు నీ దగ్గరికి వచ్చే పేషెంట్స్కి ఎలా వైద్యం చేస్తావు? ముందు మానసికంగా నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, పరిస్థితి ఏదైనా సరే దాన్ని హ్యాండిల్ చేసే విధంగా ఉండాలి. రోగికి ధైర్యం చెప్పాల్సిన డాక్టరే భయపడుతూ ఉంటే ఇంకా రోగి ధైర్యంగా ఎలా ఉంటాడు చెప్పు? నీ భయం చూసి నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి పారిపోతారు అని నవ్వుతాడు. మానస సత్యని కోపంగా చూసి అతని భుజం మీద తలవాల్చి, పాపంరా కడుపులో బిడ్డ కడుపులోనే చనిపోయింది, ఒకరి నిర్లక్ష్యం వల్ల ఇంకా లోకం కూడా చూడని పసిబిడ్డ ప్రాణం పోయిందిరా, ఎందుకురా అందరూ ఇంత నిర్లక్ష్యంగా ఉంటారు? జీవితం ఎంత విలువైనదో తెలుసుకోలేరు. ప్రాణం తీయడం చాలా తేలికే, కానీ ప్రాణం పోయడం ఎంత కష్టమో వాళ్ళకి తెలియదు కదా అని కన్నీరు పెట్టుకుంటూ బాధపడుతుంది. సత్య మానస భుజం చుట్టూ చేయి వేసి, ఊరుకోరా ఊరుకో, ఆ కారు నడిపింది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుని వాళ్ళకి శిక్ష పడేలా చేద్దాం అని అంటారు. మానస వాళ్ళకి శిక్ష పడినా కూడా పోయిన ప్రాణం తిరిగి రాదు కదరా అని అంటుంది. సత్యకి మానస బాధ అర్థమవుతుంటే అతను ఏం మాట్లాడకుండా ఆమె తల నిమురుతూ కూర్చుంటాడు. అప్పటికే మానస ఫోన్కి రామ్ అలాగే తల్లి తండ్రి అందరూ ఫోన్ చేస్తారు. కానీ మానస ఫోన్ సైలెంట్లో పడిపోవడంతో ఆమె చూసుకోదు. రామ్ సత్యకి ఫోన్ చేసి మానస గురించి అడుగుతాడు. సత్య రామ్కి జరిగిందంతా చెప్పి ఇద్దరం హాస్పిటల్లో ఉన్నామని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కొంచెం సేపటి తర్వాత ఒక అతను హడావిడిగా పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరకు వచ్చి నీలిమ పేరుతో ఇక్కడ ఎవరైనా అడ్మిట్ అయ్యారా అని అడుగుతాడు. రిసెప్షన్లో ఆమె కంప్యూటర్లో చెక్ చేసి లేదు సార్, ఆ పేరుతో ఈరోజు ఎవరూ అడ్మిట్ అవ్వలేదు అని అంటుంది. అతను అది యాక్సిడెంట్ అయిందని ఇక్కడికి తీసుకొచ్చారని నాకు ఫోన్ వచ్చింది అని అంటాడు. ఆ మాటలు విన్న సత్య మానస లేచి అతని దగ్గరికి వెళ్తారు. సత్య, మీకు ఫోన్ చేసింది మేమే, ఆవిడ మీకేమవుతారు అని అడుగుతాడు. అతను తను తను నా భార్య సార్, ఈవినింగ్ వాకింగ్ అని ఒక్కతే బయటికి వెళ్ళింది. అక్కడికి నేను వద్దని చెప్తూనే ఉన్నా, అయినా కూడా కాసేపు చల్లగాలికి వెళ్ళొస్తానంటూ బయటకు వచ్చింది. ఇప్పుడు తనకి ఎలా ఉంది సార్ చెప్పండి, నాకు కంగారుగా ఉంది అని బాధగా దిగులుగా అడుగుతాడు. మానసకి అతనికి ఏం సమాధానం చెప్పాలో తెలియక సత్యని చూస్తుంది. సత్య, ముందు మీరు కూర్చోండి, ఆవిడ బాగానే ఉన్నారు అని చెప్పటం ఆపి అతనికి మంచినీళ్ళు అందిస్తాడు. అతను మంచినీళ్ళు గడగడా తాగి, చెప్పండి సార్, నా భార్యకి ఎలా ఉంది? మా బిడ్డ బాగానే ఉంది కదా, ఇద్దరికి ఏమీ అవ్వలేదు కదా, నాకు చాలా భయంగా ఉంది అని అడుగుతాడు పూడుకుపోయిన గొంతుతో. సత్య మానస ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని, అది మీ భార్యకి చిన్న ఆపరేషన్ చేయాలి, అందుకు మీ సంతకం కావాలి అని చెప్తాడు. అతను ఆపరేషనా, ఎందుకు అంటే తనకు నొప్పులు రాలేదా అని అడుగుతాడు. వాళ్ళ కోసం వచ్చిన డాక్టర్ అతన్ని చూసి, యాక్సిడెంట్ అయిన ఆవిడ మీ భార్య అని అడుగుతుంది. అతను అవును డాక్టర్, ఇప్పుడు తనకి ఎలా ఉంది, విషయం ఏదైనా సరే చెప్పండి డాక్టర్ అని అడుగుతాడు. డాక్టర్ ఒక్క నిమిషం ఆగి, నీ భార్యకి యాక్సిడెంట్ అయినప్పుడు కారు వెనక నుండి గుద్దడంతో ఆమె ముందుకు పడిపోయింది. ఆమె పొట్ట బలంగా నేలకు తగలడంతో కడుపులో ఉన్న బిడ్డ చనిపోయింది. అలాగే ఇప్పుడు అందుకే ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయాలి, లేదంటే తన ప్రాణానికి కూడా ప్రమాదం. మీరు వెంటనే సైన్ చేస్తే మేము ఆపరేషన్ మొదలు పెడతాము అని చెప్తుంది. మానస వెళ్ళి రిసెప్షన్లో అడిగి అతను సంతకం చేయాల్సిన కాగితం తీసుకుని వస్తుంది. డాక్టర్ చెప్పిన మాటలకు అతను కుర్చీలో కూలబడతాడు. అతనికి అంతా అయోమయంగా ఉంటుంది. సరిగ్గా గంట ముందు భార్యతో ఫోన్లో మాట్లాడాడు. ఆమెను జాగ్రత్తగా వెళ్ళమని జాగ్రత్తలు చెప్పాడు. కానీ ఇంతలోనే ఇలా అవడంతో అతని మైండ్ పని చేయకుండా పోయింది. అతని చెవుల్లో కేవలం డాక్టర్ చెప్పిన మాటలే తిరుగుతున్నాయి.
అతని పరిస్థితి అర్థం చేసుకున్న సత్య అతని పక్కన కూర్చుని, ఇప్పుడు మీరున్న పరిస్థితి నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పుడు మీ భార్య ప్రాణాలు కాపాడటం ముఖ్యం, కాబట్టి వెంటనే సంతకం చేస్తే ఆపరేషన్ మొదలు పెడతారు అని అంటూ మానస చేతిలో ఉన్న కాగితంని తీసుకుని అందులో అతనితో సంతకం చేయించి మానసకి ఇస్తాడు. మానస అది తీసుకుని వెళ్ళి రిసెప్షన్లో ఇచ్చి ఆపరేషన్కి కావాల్సిన డబ్బు మొత్తం తన అకౌంట్ నుండి హాస్పిటల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. డబ్బు అందటమే ఆలస్యం, ఆమెను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తుంది డాక్టర్. అందుకే అన్నారేమో ఈ కాలంలో సర్వం డబ్బుమయం అని. సత్యకి అతన్ని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. అందుకే మౌనంగా అతని పక్కనే కూర్చుంటాడు. కాసేపటి తర్వాత ఒక నర్స్ బయటకు వచ్చి చనిపోయిన బిడ్డని నర్స్ తీసుకుని వచ్చి వాళ్ళకి చూపిస్తుంది. ఆ బిడ్డ మగబిడ్డ, బొద్దుగా చాలా ముద్దుగా చూడటానికి అచ్చం తల్లి పోలికలతో అందంగా ఉన్నాడు. బిడ్డను చూస్తూనే అతని దుఃఖం ఇంకా ఆపుకోలేక బోరున ఏడ్చేస్తాడు. సత్య అతన్ని పట్టుకొని కూర్చోబెట్టి, ఊరుకోండి, మీరే ఇలా అయిపోతే మీ భార్యకి ధైర్యం ఎవరు చెప్తారు అని అంటాడు. అతను, సార్ లేక లేక కలిగిన బిడ్డ సార్, మాకు పెళ్ళైన తొమ్మిదేళ్ల తర్వాత మాకు పుట్టిన బిడ్డ, ఎంతోమంది డాక్టర్లకి చూపించుకున్నాము, ఎన్నో గుళ్ళు తిరిగామో, ఎన్ని మొక్కులు మొక్కామో, ఆ బిడ్డ మాకు మా ప్రేమకి గుర్తు సార్. మాది ప్రేమ వివాహం. మా ఇద్దరు కుటుంబాలు మా పెళ్ళికి ఒప్పుకోలేదు. అయినా కూడా వాళ్ళని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నాం. మాకు ఎవరూ లేకపోయినా మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. బిడ్డ తన కడుపులో పడిన దగ్గర నుండి నా భార్య బిడ్డ గురించి ఎన్ని కలలు కన్నదో నాకే తెలుసు సార్. ఆడపిల్ల అయితే ఈ పేరు పెట్టాలి, మగపిల్లాడైతే ఈ పేరు పెట్టాలని ముందుగానే రాసి పెట్టుకుంది. అలాగే బిడ్డ భవిష్యత్తు మొత్తం కూడా ప్లాన్ చేసేసింది. పిల్లల్ని ఏ స్కూల్లో వేయాలి, ఫలానా చదివించాలి, వాళ్ళని ఇలా పెంచాలి, మంచి బుద్ధులు నేర్పించాలి అని అంటూ ప్రతిరోజు ప్రతి క్షణం ఆమె ఆలోచన అంతా బిడ్డ గురించే. ఇప్పుడు నేను తనకి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియడం లేదు. అసలు తన ఎదురుగా వెళ్ళి మన బిడ్డ చనిపోయిందని చెప్పడానికి నా వల్ల కాదు సార్, నా వల్ల కాదు అని అంటూ గుండె పగిలేలా ఏడుస్తాడు. అతను అలా ఏడుస్తూ ఉంటే మానసకి కూడా కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. సత్య అతని బాధ దిగిపోయేంత వరకు అతన్ని ఏడవనిస్తాడు. ఆపరేషన్ అయిపోయిన తర్వాత డాక్టర్ వచ్చి ప్రస్తుతానికి ఆమెకి ఎలాంటి ప్రమాదం లేదు, సాయంత్రానికి జనరల్ వార్డుకి మారుస్తాము అని చెప్పి వెళ్ళిపోయింది. సత్య డాక్టర్తో ఒకసారి వెళ్ళి చూడొచ్చా అని అడుగుతాడు. ఆమె ఆ వెళ్ళండి, కానీ ఎక్కువసేపు ఉండకూడదు, ఆమెకి ఇన్ఫెక్షన్ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. సత్య అతనితో మీరు వెళ్ళి మీ భార్యను చూడండి అని చెప్తాడు. అతను ఏడుస్తూ నా వల్ల కాదు సార్, నేను చూడలేను తనని, నా వల్ల కాదు అని ఏడుస్తూ ఉంటే మానస, చూడండి మీరే దిగులు పడిపోతూ ఏడుస్తూ ఉంటే ఇంకా మీ భార్యని ఎవరు చూసుకుంటారు? మీ ఇరు కుటుంబాల వాళ్ళు ఎవరూ లేరు. మరి అలాంటిదే తనని చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా. తనకి ధైర్యం చెప్పి మామూలు మనిషిని చేయాల్సిన బాధ్యత మీదే. కాబట్టి ముందు మీరు ధైర్యంగా ఉండాలి అని చెప్తుంది. అతను తన కన్నీటిని తుడుచుకొని నెమ్మదిగా ఐసీయూకి వెళ్ళి భార్యను చూస్తాడు. ఆమె ఇంకా స్పృహలోకి రాదు, నిద్రపోతూనే ఉంటుంది. అతన్ని నెమ్మదిగా ఆమె పొట్ట మీద చెయ్యి వేసి నిమురుతాడు. ఇంతకు ముందు ఆమె పొట్ట మీద చెయ్యి వేస్తే తన బిడ్డ కదలిక అతనికి తెలిసేది, కానీ ఇప్పుడు అదే బిడ్డ నిర్జీవంగా బయటికి వస్తే ఆ బాధ అతను తట్టుకోలేకపోతున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.